నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు రెండు వందల ఇరవై ఆరు మంది కువైటీ ప్రజలు క్షేమంగా చేరుకున్నారు. లెబనాన్లో మనం చూసుకుంటే ప్రస్తుతం పరిస్థితులు బాగోలేవు. అక్కడ యుద్ధ వాతావరణం నెలకొంది. ఇరాన్కు సంబంధించి ఇరాన్కు మద్దతుగా ఉన్న సైనిక దళాలు అక్కడికి చేరుకున్న నేపథ్యంలో ఇజ్రాయిల్తో యుద్ధం జరిగే అవకాశం ఉందని చెప్పి కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ముందుగా సమాచారం రావడంతో అక్కడ ఉన్న కువైటీ పౌరులను కువైట్కు తిరిగి రావాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు లెబనాన్ నుంచి మొదటి విమానంలో రెండు వందల ఇరవై ఆరు మంది ప్రయాణికులు తిరిగి కువైట్కు చేరుకున్నారని చెప్పి ప్రస్తుతం ఆ యొక్క ప్రాంతంలో కొనసాగుతూ ఉన్న భద్రతా పరిణామాల కారణంగా విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ జారీ చేసిన హెచ్చరికల తర్వాత మొదటి విమానం కువైట్కు చేరుకుందని చెప్పేసి, అలాగే తెల్లవారుజామున మూడు గంటలకు ఈ యొక్క విమానం కువైట్లో ల్యాండ్ అయ్యింది. కువైట్ ఎయిర్వేస్ ప్రకటించినట్లుగా విమానం మునుపటి సాయంత్రం బీరూట్ విమానాశ్రయానికి బయలుదేరింది. చాలా మంది తిరిగి వచ్చిన కువైటీలు రాజకీయ నాయకత్వం మరియు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న ఎంబసీ ఏదైతే ఉందో అక్కడికి వెళ్లిన కువైటీలకు మెసేజ్లు పంపించడం జరిగింది. మీ యొక్క విమాన టికెట్లు ఏవైనా సరే క్యాన్సిల్ చేసుకొని విమానం సిద్ధంగా ఉంది, ఈ యొక్క విమానంలో బయలుదేరడానికి మీరు రావాలని చెప్పేసి మెసేజ్ల రూపంలో పంపించడంతో అయితే అక్కడ ఉన్న కువైటీలు మొదటి విమానంలో రెండు వందల ఇరవై ఆరు మంది కువైట్కు క్షేమంగా చేరుకున్నారు. లెబనాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య ఎటువంటి యుద్ధం రాకుండా ఉండాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.